Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియోలో చిన్న ఇన్ఫర్మేషన్ మెసేజ్ చెప్తానండి. ఏమీ లేదు, ఒక కంప్యూటర్ టీచర్ దగ్గర కంప్యూటర్ లేవంట. కానీ స్టూడెంట్స్కి మైక్రోసాఫ్ట్ ఎంఎస్ వర్డ్ నేర్పించడానికి అతను ఏం చేశాడంటే బోర్డు మీదే అవి ఆ వర్డ్లో ఏమేమి ఉంటాయో అవన్నీ పిక్చర్స్గా గీసి స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశాడు. ఇలా చేసినప్పుడు ఏంటంటే అది ఎలాగో వైరల్ అవుతుంది కదా, వైరల్ అయ్యి అయ్యి ఆ ఎంఎస్ వర్డ్ మైక్రోసాఫ్ట్కి చేరిందంట. సో అతని ఇంట్రెస్ట్కి మెచ్చుకుని వాళ్ళే కంప్యూటర్స్ అనేవి ఆ స్కూల్కి సప్లై చేశారంట. సో ఇట్లా ఇంట్రెస్ట్గా టీచర్ అని అది అక్కడ లేదు అని, ఆ ఫెసిలిటీ లేదని టీచర్ గారు వదిలేయకుండా అలా చేయడం వల్ల అతనికి అట్లా ఉపయోగపడింది. ఏదైనా మనం ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే అవకాశం అనేది ఆటోమేటిక్గా అదే వస్తుందని చెప్పి ఈ వీడియో, ఈ ఫోటో ఒక మెసేజ్ అనమాట. సో అట్లా మనం ఏదైనా అనుకుంటే గట్టిగా అనుకుంటే అవుతుంది అంటారు కదా, అట్లాగా. ఇది నిన్న సండే వ్లాగ్. ఆ వ్లాగ్లో మేము నిన్న దసరా వస్తుంది కదా, నవరాత్రులు మొదలవుతున్నాయి కదా, ఇంకా మా చిన్నమ్మాయికి కూడా హాలిడేస్ ఇచ్చారు. పెద్ద అమ్మాయి కంటే ఇంకా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కానీ ఇంకా క్లీనింగ్లు అయితే పెట్టుకున్నాం. మార్నింగ్ అంతా అయ్యే సరిపోయినాయి. ఇంకా వాటితో పాటు ఈ పని కూడా అవుద్దులే అని చెప్పేసేసి పప్పులు కూడా రుబ్బేసుకున్నాను అనమాట. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి సీక్వెల్గా అయిపోతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా మా అత్తగారు కూడా హెల్ప్ చేశారు. ఇంకా అందరం తలో వైపు ఒక్కొక్కళ్ళు ఒక్కో పని చేసుకుంటూ ఇల్లు మొత్తం క్లీనింగ్లు అయితే చేసేసుకున్నాం. ఈ కిటికీలు దులుపుకోవడం, ఈ కుర్చీలు అయ్యి వంటగదులు డైనింగ్ టేబుల్ కుర్చీలు అయ్యి క్లీన్ చేసుకోవడం ఒకళ్ళ పని అయితే, ఇంక ఈ లోపు నేను వీళ్ళ కోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తూ నేను కూడా పై పైన బూజులు అయితే దులిపేశాను. పైన రూఫ్కి పట్టుంటాయి కదా, ఆ బూజులు అయితే నేను దులిపేశాను. వీళ్ళైతే ఈ పనులు చేసుకుంటూ వస్తున్నారు. అందులో టిఫిన్ కూడా ఆదివారం ఇంట్రెస్ట్గా తినాలి అని చెప్పి మా పెద్దమ్మాయి సొరకాయ గారెలు అయితే అడిగింది. సరే అడిగినప్పుడు ఎంతసేపు పనిలే అని చెప్పేసి ఏదైనా టిఫిన్ చేయాలి కదా, ఇష్టమైనవి చేసి పెడితే వాళ్ళు సాటిస్ఫాక్షన్గా తింటారు కదా అని చెప్పేసి వాళ్ళు ఆ పని చేస్తుంటే నేనైతే ఇది తురిమేసేసి పిండి కలుపుకుని రెడీగా పెట్టేసుకున్నా. క్లీనింగ్లు అయ్యేసరికి అందరం కూర్చుని తినేయచ్చు కదా వేడివేడిగా అని చెప్పేసి. సో ఇంక ఇట్లా తురుముతూ ఉండేసరికి వాళ్ళు ఆ పనులు చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా పిండి కూడా అల్లం, పచ్చిమిరపకాయి, ఉల్లిపాయి, పిండికి కావాల్సిన నీళ్లు, ఈ సొరకాయ తురుము ఇవన్నీ వేసేసుకుని గారెలకైతే పిండి రెడీ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఒక్కొక్కళ్ళు వస్తే ఈ క్లీనింగ్లు అయ్యాక వేసి ఇవ్వడమేను. సో ఇదనమాట. ఇంకా ఈ సండే అనేసరికి ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్ ఏదో ఒకటి ఉంటుంది. విడి రోజుల్లో హడావుడిగా స్కూళ్ళకి ఎవరి పనుల మీద వాళ్ళని పరిగెత్తినా సండే రోజు ఏదో ఒక పని చేసుకో ఇలా చేసుకుంటూ ఉంటే ప క్లీనింగ్ ఒకటి, ఈ స్పెషల్ ఐటమ్స్ అది దాంతోపాటు ఇది అలా డే అంతా అలా బిజీగా గడుస్తుంది అనమాట. మ విడి రోజుల్లో ఒక రకంగా బిజీగా ఉంటుంది, సండే రోజు ఇంకో రకంగా బిజీగా ఉంటుంది.
ఈ రూఫ్స్ సీలింగ్స్‌లో అండి తొందరగా ఇరుక్కుని రావు. ఇంకా ఏంటంటే అందులో మాది ఓపెన్ ఏరియా ఉంటుంది. అందుకని కనీసం నెల అయ్యేసరికి బూజులు బాగా పట్టేస్తాయి. ఇంకా పండగ వచ్చిందంటే ఇంకా క్లీనింగ్లు కంపల్సరీ చేస్తాం కదా. విడి రోజుల్లో కూడా పండగనే పెట్టుకోను. నా పదిహేను రోజులు అయ్యింది, ఇరవై రోజులు అయ్యింది అనగానే ఒక ఆదివారం పెట్టేసుకుంటాను అనమాట. సో ఇంకా అదంతా అయిపోయింది, వాళ్ళ క్లీనింగ్లు కూడా అయిపోయింది. ఇంక ఇళ్ళన్నీ చిమ్మేసుకుని ఇదిగోండి ఇట్లా గారెలు అయితే వేడివేడిగా వాళ్ళకేసి ఇచ్చేసాను. మా పెద్దమ్మాయి అయితే సాటిస్ఫాక్షన్గా తింది, చిన్నమ్మాయి కూడా ఇంకా తనకి నచ్చినవి. ఇందులో కాంబినేషన్ ఏంటి అంటే యాక్చువల్గా టమాటాలు వేయించి పచ్చడి నూరుకుంటాం కదా, రోటి పచ్చడి అంటాం కదా, అది బాగుంటుంది. కానీ మేమైతే ఆవకాయను మీగడ వేసుకుని తింటుంది మా పెద్దమ్మాయి. ఆ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఎవరికే కాంబినేషన్ కావాలన్నా ట్రై చేయొచ్చు. తర్వాత ఈ బియ్యం కూడా కడిగి ఆరబోసుకున్నాను, ఎందుకంటే బియ్యం పిండి అయిపోతుంది కదా గారెలకి. ఇది కూడా ఈ సండే రోజు ఈ పని కూడా అనమాట. బియ్యం కడిగి ఆరబోసుకుంటే పిండికి బాగుంటాయి. సో దీంతో పాటు ఇంకా బట్టలు తెలిసిందేగా, ఆడవాళ్ళం అంటే ఇంక ఈ బట్టలు, అంట్లు, ఫుడ్డు, ఈ ప్రిపరేషన్లు అనమాట. ఇంక అందుకని చెప్పి ఓ పక్కన ఈ మిషన్లో వేసేసి దండం మీద పెట్టేస్తే ఇంకా అవి ఒక్కొక్కటిగా ఆరేసుకునేసరికి ఈ వర్షం ఎప్పుడు పడుతుందో తెలియదు, ఈ బట్టలు ఎప్పుడు లోపలికి వెళ్తాయో తెలియదు. కానీ మొత్తం అయితే బట్టలు క్లీనింగ్ చేసేసుకున్నాను. మొత్తం ఇంకెక్కువ అయిపోతాయి అన్నమాట. సండే రోజే మ్యాక్సిమం అన్ని పనులు చేసుకునేట్టు. ఈ కొద్దిగా సండే రోజు పిల్లలు అది ఇంట్లో ఉండి అంట్లు ఎక్కువ పడతాయి కదా, ఇంకా మా అమ్మగారికి ఇబ్బంది అని చెప్పేసి అంట్లు ఆవిడకి, అందుకని చెప్పేసి అంట్లు కూడా క్లీనింగ్ చేసేసుకున్నా. అంట్లతో పాటు ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా చేసేసుకున్నా. ఇంకా మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్కి వచ్చేసరికి ఫ్రైడ్ రైస్, ఇంకా అన్నం రైస్ బాస్మతి రైస్ ఉడికించి పక్కన పెట్టేసుకుంటే అది ఒక్కొక్కటి వేగేలోపు ఒక్కొక్కటి కోసేసుకోవచ్చు. సో అందుకని ఈజీ అనమాట. అనుకుంటాం కానీ ఫ్రైడ్ రైస్ కష్టం అనుకుని ఇంకా ఈజీయే. ఇంకా రైస్ అంతా తినేసేసి, అది కూడా పిల్లలకి ఇష్టమైందే కాబట్టి తిని అందరం కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి కుదిరేది. ఇంకా సరే ఈవినింగ్ వచ్చేసరికి ఇంక ఎడ్యుకేషన్ దగ్గర కూర్చున్నారు. మా అత్తగారు ఏదో వెనకాల ఆవిడకి కావాల్సిన రాగి పిండికి కావాల్సిన ఏయో బాగు చేసుకుంటున్నారు. ఇంక మా చిన్నమ్మాయికి హాలిడేస్ కదా, ఇంకా ఆవిడ చదువు దగ్గర ఎస్కేప్ అయింది. ఇంక పెద్ద అమ్మాయికి ఎగ్జామ్స్ కాబట్టి ఆవిడ దగ్గరే బయట ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుందని చెప్పి ఇంకా అందరు నిద్రలేసాక ఇంకా అక్కడే కూర్చుని రెస్ట్ తీసుకున్నాం. ఈ మధ్యాహ్నం కొంచెం హెవీగా తిన్నాం కాబట్టి ఈవినింగ్ స్నాక్స్ గురించి పెద్దగా ఆలోచించలేదు. సో ఎన్విరాన్మెంట్ చూసారా, వాన పడేట్టుంది కానీ చాలా బాగుంది. మాకైతే ఇలా పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి మేము ఈవినింగ్ బయట కూర్చున్న చాలాసేపు టైం పాస్ అయిపోద్ది. అందుకని ఒక రౌండ్ వేసిందనమాట మా అమ్మాయి మొత్తం మీకు ఆ వ్యూ చూపించడానికి. ఇంకా మేమందరం ఫ్రైడ్ రైస్ తిన్నాం కానీ మా మామగారికి శనగపిండి పొంగలాలంటే కొద్దిగా ఇష్టం. సండే రోజు ఇంకా ఆయన ఉన్నప్పుడు ఇంట్లో అత్తయ్య గారు వేయడానికి ప్రిఫర్ చేస్తారు. ఇంకా అందుకని ఆయన ఒకటి కోసమే అని చెప్పేసి ఈవినింగ్ స్నాక్స్ అలా ప్రిపేర్ చేశారు. మేమైతే స్నాక్స్ ఇంకేం తీసుకోలేదు. ఇంక నైట్కి లంచో ఏదన్నా తినాలి. ఇంకా బట్టలు అయితే ఆరిపోయినాయి కానీ కొద్దిగా తడి పొడిగా ఆరినాయి కానీ చాలా అయితే ఉన్నాయి. ఇంకా అందుకే అందుకే అన్నీ ఒకే రోజు వేసా కదా, సండే కదా అని చెప్పేసి ఉన్న బట్టలన్నీ ఇంకా అందుకని చెప్పి చాలా ఉన్నాయి. మా చిన్నమ్మాయి హెల్ప్ చేస్తే ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసుకుని ఎవరి అల్మార్లోకి అయితే వాళ్ళు సర్దేసుకున్నాను.
ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ అయ్యేసరికి ఇంకేముంది, నెక్స్ట్ డే ప్రిపరేషను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ తొందరగా అయిపోద్దని చెప్పి ఈ దొండకాయలు కోసేసుకుని, ఇంకా నైట్ పుల్కా అడిగింది మా పెద్దమ్మాయి, ఇంకా అందుకని చెప్పి చపాతీ పిండి కలిపేసి కర్రీ తెప్పించానండి. మాకు ఇక్కడ డిలైట్ దాబా అని చెప్పి కర్రీలకు ఫేమస్, పుల్కా కూడా ఉంటాయి కానీ సరే చపాతీ ఇంట్లో చేసుకుందామని చెప్పి ఆ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎయిట్ థర్టీ కాడి నుంచి స్టార్ట్ చేయాలన్నమాట ఇంకా లంచ్ వాళ్ళకి, డిన్నరు. సో ఇంకా మినుములు ఉంటే అత్తయ్య గారు మినప్పిండి సున్నుండల కోసం అని చెప్పి పిల్లలకు బలం అని చెప్పి ఇంకా అది కూడా ప్రిపేర్ చేస్తున్నారు. సండే ఆవిడ కూడా మిడి రోజుల్లో షాప్కి వెళ్తారు కదా, సండే రోజు కుదిరిన రోజే కాబట్టి ఇంకా అందుకని చెప్పేసి ఆ మినుముల ప్రిపరేషన్లో ఆవిడ ఉన్నారు. ఇంక ఇక్కడ నేను ఇక్కడైతే టీవీ చూస్తూ, టీవీ ఉండదు మాకు, అందుకే అందుకే ల్యాప్టాప్లోనే కొన్ని సినిమాలు డౌన్లోడ్ చేసి చూసుకుంటాం కదా, అందుకని ఆ సినిమా చూస్తూ ఈ దొండకాయలు అయితే ప్రిపరేషన్ చేసేసుకున్నా నెక్స్ట్ డే కర్రీ కోసం. సో ఇంకా నైట్ అయితే ఇంకా అందరికీ చపాతీలు చేసి ఇచ్చేసాము ఆ ల్యాప్టాప్లో మన సినిమా చూస్తూ. ఇంకా డే వ్లాగ్ అయితే ఇట్లా ఫినిష్ అయిపోయింది. ఇంక మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా బిజీ బిజీగా, మధ్యాహ్నం టూ అవర్సే రెస్ట్ దొరికింది. రోజంతా ఏదో ఒకటి క్లీనింగ్ అది ఇది సరిపోయింది. సరే పండగలు వచ్చే ముందే కదా క్లీనింగ్లు. ఈ తర్వాత మినుములు ఆడిచ్చారు కదండి, ఈ మర పట్టించే ముందు కాస్త పొట్టు చెరిగితే పోద్దేమో అని చెప్పి చూస్తే తిరగలి కొంచెం బాగోలేదు. అందుకని చెప్పి రోట్లోనే కొద్దిగా ఇలా కాసేపు నేను కోసేపు, మా అత్తగారు కాసేపు, మా చిన్నమ్మాయి కాసేపు అలా కుస్తీ పట్టి కొంచెం ఇలాగైతే ప్రిపేర్ చేసాం. ఈ కొంచెం మరక పట్టిస్తే మినప్పిండి అయితే రెడీ అయిపోద్ది సున్నుండల కోసం. ఇదనమాట నా డైలీ వ్లాగ్. Bye friends.